ధామం స్థానం. దాన్నే చక్కగా ఇక్కడ పరమహంస స్వరూపం అంటుంది శాస్త్రం. అందుకనే హంస హంసేతియో బ్రూయాత్ హంసో నామ సదాశివః, హంసో నామ సదాశివః అని చక్కగా చెబుతుంది శాస్త్రం. హంస అని రెండక్షరాలు వాడితే చాలు, అది ఏదో కాదు, సాక్షాత్ సదాశివుడు. సదా నిరంతరం శివం ఆనందమయం. అదిగో ఆనంద స్వరూపుడుగా ఉన్నటువంటి ఆ పరంధాముడు పరమాత్మ దివ్య స్వరూపం ఇక్కడ హంస వాహనారూఢుడుగా అద్భుతమైనటువంటి రీతితో మన కనుల ముందురుగా కదలి వస్తున్నాడు. స్వామి కదలి వస్తూ తనలోనికి రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వైనం ఇదిగో విద్యుద్దీప కాంతులు అనేక విధాలుగా ప్రకాశిస్తూ గోపురాల మీద నుంచి చక్కగా వెలుగుతూ వెలిగిస్తూ వెలుగులు చిందిస్తూ వెలుగులు నింపుతూ వెలుగులు వంపుతూ వెలుగులలోనికి తమను ఆహ్వానిస్తూ అందరినీ ఎంతగానో అలరిస్తున్నటువంటి వైనం మనం కనులారా దర్శిస్తూ ఉన్నాం.
Low battery warning.
చక్కగా కదలి వస్తున్నటువంటి కర్పూర కాంతి కళిక అన్ని వైపులా కూడా చక్కగా ప్రకాశిస్తూ ఉండగా అదిగో స్వామి కదలి వస్తున్న కర్పూర కాంతి ధవళాతి ధవళమైన స్వరూపంతో నంది మండపం ముందుగా ఎంతో ఆనందాన్ని సమస్త విశ్వానికి విశ్వరూపంలోనున్నటువంటి భక్తులందరిలో నుంచి కూడా తానే కనిపిస్తూ తనను తానే చూచుకుంటున్నట్లుగా ఇక్కడ ఎంతగానో ఆనందాన్ని పంచిస్తూ కదులుతున్నాడు కళాధరుడు. అద్భుతమైనటువంటి ఆ దేవుని యొక్క దివ్య వైభవ విశేషం. ఆయన ఎలాగైనా ఉండగలడు, ఎప్పుడైనా ఉండగలడు, ఎక్కడైనా ఉండగలడు, ఎంతవరకైనా ఉండగలడు. ఈ లెక్కలకంతా కూడా ఆధారమైనటువంటి దేశం, కాలం, వస్తువు ఈ మూడు కూడా తానే అయినటువంటి ఆ రూపం. ఈ దేశకాల వస్తువులనే మూడింటిని వదిలేస్తే విశ్వమే లేదు. కాబట్టే తాను విశ్వరూపుడుగా విశ్వస్వరూపుడుగా ప్రకాశిస్తున్నటువంటి ఆయన సగుణ సాకార రూపంలో ఇప్పుడు మన కనుల ఎదురుగుండా భ్రామరీ మహాశక్తి స్వరూపంతో అదిగో అమ్మ ఒకవైపు ప్రకాశిస్తుండగా తన పక్కనే అందాల చిన్నదిగా చక్కగా ఎంతో అందమైనటువంటి స్వరూపంతో ఆ భగవంతుణ్ణి సేవిస్తూ ఉండగా, ఎలాగైతే ఒకే మానవుడు తనను తాను తన శరీరాన్ని చూసుకుంటూ ఎదురుగుండా ఉన్న అద్దంలో తనను తాను ఎలాగైతే తన ప్రతిబింబాన్ని చూచుకుంటాడో అట్లే ఆ మహానుభావుడు సమస్త పరివ్యాప్తమైనటువంటి తన స్వరూపంతో అనంతుడు, అవ్యయుడు, అక్షయుడు, అద్భుతుడు, అనేకములైనటువంటి స్వరూపాలతో ప్రకాశిస్తున్నటువంటి పరంధాముడు మన కన్నుల ఎదురుగా హంసవాహనారూఢుడుగా ఇదిగో ఇక్కడ ఆనందాన్ని పంచిస్తున్నాడు. ఇటువంటి స్వామి ఎలాగైనా ఉండగలడట, ఏ విధంగానైనా ఉండగలడట. స్వయంగా విశ్వనాథ వారంటారు ఒక చోట అద్భుతంగా, తలపై జాబిలి నెమ్మి పించియము వేదస్వానముల్ ముందు అమ్ములు ముమ్మన వింటి బద్దయు కరాంభోజాతయుగ్మంబునన్ మలరా కూతురు బోయసాని వెను వెంటన్ రాగ మాయామృగముల వేటాడు పుళిందరాజు నిను సంపూజింతు విశ్వేశ్వరా. ఎంతో అద్భుతమైనటువంటి ఆ రూపం. పరమేశ్వరుడు తాను ఎలాగైనా ఉండగలడు అని నిరూపించాడు. కాబట్టే ఆయన చెంచుగా వచ్చినప్పుడు ఆమె చెంచిత అవుతుంది. కాబట్టే ఇక్కడ తల మీద జాబిలి నెమలిపించంగా ఆయన మంచి ఆటవికుడుగా వేషాన్ని వేసుకున్నాడు. ఒక సందర్భంలో ఎలా ఉన్నాడో మహాభారతం వర్ణిస్తుంది ఆయన్ను. ఏమంటే బంగారు రంగు శరీరంతో కాస్త కెంపు రంగు జడలతో కూడిన జటాజూటాన్ని చక్కగా ధరించిన వాడై జడ చక్కగా ముడుచుకున్నాడట. మహామాంచి యవ్వనంలో ఉన్నటువంటి యువకుడు, గడ్డం మీసాలు చక్కగా అద్భుతంగా మెరుస్తూ ఉన్నాయి. పైగా పాల నేత్రాన్ని అద్భుతమైన సింధూర తిలకంగా దిద్దుకున్నాడు. నెలవంక పైన పెట్టుకున్నటువంటి తురాయిలాగా చెంచు కిరాతుడి వేషంలో అద్భుతంగా కనబడుతున్నాడు. ఆయన ధరించినటువంటి పెద్ద విల్లు పినాకంగా ఉందట. పినాకం ఇక్కడ వెదురుబద్దగా ఉంది. ఎందుకంటే దాన్ని వెదురుబద్దతో చేసిన విల్లులాగా తయారు చేసుకున్నాడట. త్రిశూలం ఇవన్నీ కూడా అమ్ముల పొదుల్లాగా మారిపోయాయి. చర్మాంబరం కాస్త నార చీరలాగా కట్టుకొని దాని మీద మళ్ళా పులితోలు కట్టుకున్నాడు మహానుభావుడు. ఇలా వస్తున్నటువంటి స్వరూపం అద్భుతమైనటువంటి చెంచురాజు, అద్భుతమైనటువంటి కిరాతుడు, ఆనందాన్ని పంచిచ్చి మాయా మృగాలను అలవోకగా సంహరించేటువంటి కిరాతుడు. ఆయన పక్కనే బోయసానిగా చెంచితగా అమ్మవారున్నారట. ఆయన ఏ వేషం వేస్తే ఆ వేషానికి తగినట్లు ఆవిడ ఉంటుంది. అదిగో చూడండి, ఇప్పుడు మహారాజు కుమారుడులాగా అద్భుతమైనటువంటి మఖమల్ కోటు వేసుకొని ఆకాశపు వర్ణంతో కూడినటువంటి అందమైన చీరను మఖమల్ రూప దీనిగా అమ్మవారు ధరించి ఆమె వీరాసనంలో ఉంటే అయ్య నేను తగ్గానా అని తాను వీరాసనంలో ఉన్నాడు. ఇద్దరూ కూడా కలిసి కట్టుగా మెచ్చుకునేటట్లు జనులు వీరులు వైరులు నొచ్చుకునేటట్లు తమ పరాక్రమాన్ని.